నెల్లూరు నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ గా ఎన్నికైన రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అబ్దుల్ అజీజ్ తదితరులు అభినందించారు తహసీన్ ను డిప్యూటీ మేయర్ గా ఎన్నుకున్న కార్పొరేటర్లందరికీ వారు కృతజ్ఞతలు తెలిపారు

ఇద్దరి యొక్క నాయకత్వంలో మీ అందరికీ మంచి రోజులు వస్తున్నాయి కష్టంలో ఉంది రాష్ట్రం డబ్బులు లేవు ఖజానా ఖాళీ అయినా అనుభవమైన వాళ్ళు కావాల్సిన అందుకే మళ్ళా మళ్ళా కోరి నారాయణ గారిని ఆ స్థానంలోనే ఎందుకు పెట్టారు చంద్రబాబు గారంటే అనుభవమైన వాళ్ళు ఈ క్లిష్ట పరిస్థితుల్ని దాటి ముందుకు రావాలంటే అనుభవం ఒకటే అందుకోసం కష్టపడే వ్యక్తులు అనుభవం ఉండే వ్యక్తులు ఎటో ఒకటి తెచ్చి నిధులు తెంచి మా నెల్లూరుని అభివృద్ధి చేస్తారు దాంట్లో మీ అందరూ భాగస్వామ్యం ఉంటారని కానీ తెలియజేస్తూ మరోసారి డిప్యూటీ మేయర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము ఆల్రెడీ మొదలుపెట్టాం రేపు మేలో తల్లికి వంద విన్నారు అది పన్నెండు వేల నుంచి పదిహేను వేల అదేవిధంగా రైతులకి ఒక ఇరవై వేలు ఇస్తామని కామెంట్ చేస్తాం అది కూడా యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం పదివేలు ఇస్తుంది మన పదివేలు అది కూడా వాళ్ళు ఇన్స్టాల్మెంట్ చేయగానే మనం కూడా వేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ చేస్తూ యాక్చువల్గా ఏంటంటే చాలా చాలా సఫలవంతరం అయితే కేంద్రం కొంత సహాయం చేస్తుంది కేంద్రం సహాయం చేసే ప్రాజెక్ట్స్కి ఇస్తూ ఇచ్చిన మన షేర్ మనం పెట్టాలి ఇప్పుడు అమృతం ఉంది అమృతం ఇరవై వేల ఎక్కడికి ప్రాజెక్టు ఇప్పటి నుంచే ఒక రెండు వేల ఇరవై ఒకటి నుంచి బాగుంది అయితే మాకు వాళ్ళు ఇచ్చేది థర్టీ సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ యావరేజ్ ముప్పై ఆరు ఏడు పర్సెంట్ అడిచేది డెవరేజ్ మిగతా ఈ మున్సిపాలిటీస్ చే పెట్టాల పెట్టేది ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని రెండు వేల పంతొమ్మిదిలో నే శాంక్షన్ ఇచ్చారు ఐదు వేల మూడు వందల యాభై కోట్లు డెబ్బై పర్సెంట్ వాళ్ళు ఇస్తారు థర్టీ పర్సెంట్ వంద రీపీ ముప్పై సంవత్సరాలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రెండు వేల పంతొమ్మిదిలో ఇస్తే దానికి మ్యాచింగ్ మనం ఇక అది పక్కన పడిపోతే మనం మనం రివైజ్ చేయించాం అంటే స్వచ్ఛ భారత్లో రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఎప్పుడో కేంద్రం శాంక్షన్ చేసి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రెండు వందల అరవై కోట్లు ఇస్తే మన స్టేట్ రెండు యాభై కోట్లు ఇవ్వాలి అది ఒక కది మొదలుపడింది ఇట్లా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలకి మ్యాచింగ్ కూడా ఇవ్వలేకుండా అయింది అయితే ఇప్పుడు వాటి అన్నింటినీ బయటకు బై వంద మాట్లాడుతుంది ముఖ్యమంత్రి గారు ఫైనాన్స్ సెక్రటరీ గారు కూడా సోట ఇంకొక త్రీ టు ఫోర్ మంత్స్లో ఆ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ బయటకు వస్తుంది దాన్ని కూడా సాక్ష్యమవుతుంది అమృత్ కూడా సాక్ష్యమవుతుంది ఇంకా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో డ్రైన్స్ సివరేజ్ ట్రీట్మెంట్ చేసి బయటకు పంపించే వాటర్ డ్రింకింగ్ వాటర్ లైట్లు రోడ్లకి హండ్రెడ్ పర్సెంట్ ప్రాజెక్ట్స్ తయారు చేసి వాటిని కేంద్రానికి పంపి శాంక్షన్ చేయించండి అని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు దాని మీద ఆంధ్రప్రదేశ్లో వాళ్ళందరూ ఇంజనీర్లు పెట్టి యాక్చువల్గా ఎస్టిమేషన్స్ ఇచ్చారు నెల్లూరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు నెల్లూరులో యాభై నాలుగు డివిజన్లో ఉంచు ఒకటి ఏంటంటే పెద్దలు కూడా యాక్చువల్గా ఆల్రెడీ ఆల్రెడీ యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు సెక్రటరీకి అది పాపులేషన్ దాని మీద కొంత పెంచవచ్చు దాని ఆల్రెడీ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో నెంబర్ ఆఫ్ కార్పొరేట్ కావచ్చు మున్సిపల్స్ ఉన్నారు ఒకసారి కూడా పెరుగుతాయి పెరిగినప్పుడు ఎక్కువ మంది కూడా ఆపర్చునిటీ వస్తాయని తెలియజేస్తూ